అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 66వ అధ్యాయము 12వ వచనం. మీరు చంకను ఎత్తుకొనబడెదరు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీరు చంకను ఎత్తుకొనబడెదరు. ఒక తల్లి బిడ్డకున్న అనుబంధము లాగా దేవుడు మాట్లాడుతున్నాడు. మన బిడ్డలు నడవలేకపోతే వాళ్ళను ఎత్తుకొని ముందుకు వెళ్తూ ఉంటాం. కొంత దూరం నడుస్తారు, తర్వాత మమ్మీ ఎత్తుకో అని వస్తారు. అరే వీడు నడవలేకపోతుండని మనం ఎత్తుకొని ముందుకు వెళ్తూ ఉంటాం. దేవుడు కూడా అట్లనే చెప్తున్నాడు, మిమ్మల్ని నేను ఎత్తుకొని నడిపిస్తానని. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. వాగ్దానములను చేసి వాటిని నెరవేర్చుటకు శక్తిమంతుడు. ఎన్ని ఎన్ని వాగ్దానాలు చేశాడో దేవుడు. ఎత్తుకొని నడిపిస్తానని అంటున్నాడు. బలహీన పరిస్థితిలో నేను ఈ యొక్క జీవిత యాత్రను ముందుకు నడవలేకపోతున్నా, ఎంతో భారముతో ఉన్నా అని అనుకుంటున్నావా? కానీ దేవుడు నిన్ను ఎత్తుకొని నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అనారోగ్య పరిస్థితిలో దేవా నేను ఎట్లా ముందుకు కొనసాగాలి అని బాధపడుతున్నావా? కానీ దేవుడే నిన్ను ఎత్తుకొని నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చదువు భారం, ఎలాంటి భారంతో ఉన్నా సరే, నువ్వు వెనుకబడిపోయిన పరిస్థితిలో ఉన్నా సరే, కానీ దేవుని వైపు చూడు, దేవుడు నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు. ఒకసారి ఏమవుతుందంటే ఒక భక్తుడు అదేవిధంగా దేవుడు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణంలో దారిలోనే ఏమవుతుందంటే తుప్పలు, రాళ్ళు అట్లాంటివి వస్తాయి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ విశ్వాసిని ఎత్తుకొని ముందుకు నడిపిస్తాడు, ముందుకు వెళ్ళిపోతారు ఎత్తుకొని. మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఆ యొక్క భక్తుడు ఏం చేస్తాడంటే అడుగులు చూసుకుంటూ వస్తాడు. కొంత దూరం మటుకు ఇద్దరి అడుగులు కనిపిస్తాయి. ఈ రాళ్ళు, ఈ యొక్క ముళ్ళ తుప్పలు ఉన్న కాడ ఒక్కల అడుగులే కనిపిస్తాయి. అప్పుడు ఆ భక్తుడు ఏమనుకుంటాడంటే, దేవుడు దేవుడు కదా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిండు, ఈ అడుగులు నావే అని అనుకుంటాడు. దేవుణ్ణి అడుగుతాడు, దేవా మరి ఈ యొక్క టైంలో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినావు నువ్వు, ఇక్కడ నా ఒక్క అడుగులే ఉన్నాయని అంటే, అప్పుడు దేవుడు అంటాడు, నడిచింది నువ్వు కాదు, నేను ఎత్తుకొని నడిచిన ఆ అడుగులు నావే అని దేవుడు అంటాడు. అప్పుడు అనుకుంటాడు, అవును నేను ఈ దారిలో నడవలేకపోదును, దేవుడే నన్ను ఎత్తుకొని నడిపించిండని ఆ భక్తుడు మరి ఆయనను స్తుతిస్తాడు.
అట్లా చాలా విషయాలు నడవలేకపోతాము. కానీ దేవుడు అంటున్నాడు, గొప్ప వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను చంకన ఎత్తుకొని నడిపిస్తాను, నేను ఎత్తుకుంటాను నిన్ను అంటున్నాడు. ముదమి వచ్చే వరకు ఎత్తుకొని వాడని నేనే అన్నాడు. అంతేకాకుండా తల వెంట్రుకలు నెరే వరకు చంకన పెట్టుకుని వాడని నేనే అని అంటున్నాడు. అంత భారం మోసే దేవుడు మనకు ఉండంగా మనం దిగులు పడొద్దు. ఆయన వైపు చూద్దాం, ఆయన మనల్ని ఎత్తుకొని నడిపిస్తాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్.